Praise the lord. ఈరోజు బైబిల్ ధ్యానం: భూమి మీదనున్న మిక్కిలి చెడ్డ వ్యక్తి. ఈ భూమి మీదనున్న మిక్కిలి చెడ్డ మనిషి ఒక నరహంతకుడు కాదు, లేక ఒక వ్యభిచారి కాడు, కాని దేవుని సేవించుటకు మంచి అవకాశము కలిగియుండియు అలాగు చేయని వాడే. అటువంటి వ్యక్తులలో ఒకడే ఇస్కరియోతు యూదా. ఆ మనుష్యుడు పుట్టి ఉండని ఎడల వానికి మేలని మార్కు సువార్త పద్నాలుగవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనములో యేసు చెప్పెను. నన్ను సేవించుటకు అతని పిలిచితిని, నేను అతనికి ఒక గొప్ప ఉన్నతమైన పిలుపునిచ్చితిని, కానీ అతడు అతని యొక్క జీవితమును గందరగోళము చేసుకుని ఉన్నాడు. నన్ను సేవించుటకు అతనికి ఇష్టము లేదు అని ప్రభువు నీ గురించి చెప్పుచున్నాడా? నేడే నీవు పశ్చాత్తాపపడి ప్రభువు వైపునకు తిరిగి వచ్చెదవు కాక. మిక్కిలి చెడ్డ రకమైన భయమేమిటో నీకు తెలియునా? ఒక వ్యక్తి దేవుని చిత్తము చేయుటకు భయపడుటయే. ప్రకటన గ్రంథము ఇరవై ఒకటవ అధ్యాయము ఎనిమిదవ వచనములో అగ్నిగంధకములతో మండు గుండములోనికి వెళ్ళు ఒక గుంపు జనమును గూర్చి చదువుచున్నాము. వారిలో పిరికివారు లేదా భయపడువారే మొదటి గుంపు వారుగా ఉన్నారు. దేవుని చిత్తము చేయుటకు భయపడుటయే వారికి కలిగిన భయము. కొందరు వారి యొక్క హృదయమును యేసుకు ఇచ్చుటకు భయపడుచున్నారు. కొందరికి నీటి బాప్తిస్మము గురించి తెలిసినప్పటికీ దానికి లోబడుటకు భయపడుచున్నారు. కొందరు ఆయనకు సేవ చేయుటకు స్పష్టమైన దేవుని పిలుపు కలిగి ఉన్నను తమలో ఉన్న భయము నిమిత్తము సందేహించెదరు. చివరి వరకు నేను సేవలో నిలవగలనా అని ప్రశ్నించెదరు. ఇది నా ఎడల దేవుని చిత్తమని నాకు తెలియును, కానీ దానిలో ఇమిడియున్న శ్రమలకు భయపడుచున్నాను అని వారు చెప్పుచున్నారు. ప్రియమైన దేవుని బిడ్డ, మీ నాన్నకే ఈ ప్రపంచమంతటిలో ఒక పెద్ద కంపెనీ ఉన్నదని ఊహించుకొనేదము. ఆయన నిన్ను నీ యొక్క ఉద్యోగము విడిచిపెట్టి వచ్చి తన కంపెనీలో పనిచేయవలసినదిగా పిలుపునిచ్చినప్పుడు నీ పాత ఉద్యోగమునకు రాజీనామా ఇచ్చి ఆ కంపెనీలో చేరుటకు నీవు సందేహించెదవా? నా స్నేహితులను తప్పక సంప్రదించవలసి ఉన్నదని చెప్పుదువా? నీ తండ్రి నిన్ను అకస్మాత్తుగా కాల్చివేయునని భయపడుదువా? దేవుని బిడ్డ, యేసు కంటే శ్రేష్టమైన యజమానుని నీవు కనుగొనలేవు. ఆయన కనికరము గలవారు, మంచివారు, దయాదాక్షిణ్యపూర్ణుడు మరియు జాలిగలవారు. కనుక ఆయనకు సేవ చేయుటకు దేవుడు నీకు పిలుపునిచ్చిన ఎడల దానిని జారవిడవకుము. ప్రభువు లోతునకు నడిపించుమని నీతో చెప్పినప్పుడు, లేక అరణ్యములోనికి ఒంటరిగా వెళ్ళుదము రమ్ము అని చెప్పినప్పుడు వెనుకాడకుము. ఆ ఉన్నత జీవితము చేయుటకు ఆయనే కృపననుగ్రహించును. నీ యొక్క పరలోకపు తండ్రి తన యొక్క గుప్పెటలో నిన్ను పట్టుకుని ఉన్నారు. సముద్రపు జలములన్నిటినీ తన పుడిసిటిలో పట్టుకొనగలిగినంతగా ఆయన చేతులు విశాలమై ఉన్నవి.
అలాగున్నప్పుడు నీవు ఎట్లు పడిపోగలవు? ఒకవేళ నీకు పడిపోయే పరిస్థితి వచ్చినను నీవు ప్రభువు చేతులలోనే పడుదువు. ఒకవేళ నీవు చాలా అలసిపోయి మూర్ఛిల్లినను నీవు ప్రభు యొక్క చేతులలోనే పడుదువు. నీవు నిజముగా పడిపోవుటకు ఒకే మార్గము, అది నీవు దేవుని విడిచి దూరముగా పారిపోవునప్పుడే. కనుక ఆ భయపడు ఆత్మను గద్దించి దేవుని చిత్తవృత్తములోనికి రమ్ము. ఈ వీడియో యొక్క పూర్తి స్క్రిప్ట్ కావాలంటే దయచేసి డిస్క్రిప్షన్లో చూడండి. ఈ వీడియో ఆంగ్లము మరియు హిందీ భాషలలో కావాలంటే ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి మరియు వీడియోలను క్రమంగా అనుసరించండి. Praise the Lord.